Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే హైప్ కూడా చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని episode number hundred and eleven. దాంతో మళ్ళీ చిన్ని డల్గా అవడం చూసి తమనే చూస్తున్న లడ్డుగాడిని ఓ చేత్తో దగ్గరకు తీసుకుని హత్తుకుంటూ మరో చేత్తో చిన్ని నడుము పట్టి దగ్గరకు లాక్కొని ఆమె మెడ వంపులో మొహం పెట్టాడు బాలు. నేను నీకు దూరంగా ఉండలేను బాలు, ప్లీజ్ నీ ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేసుకో. నువ్విక్కడ తీసుకునే శాలరీ చాలు. నా చదువు సంగతి పక్కన పెట్టినా నేను నీతో ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండగలను బాలు, ప్లీజ్. మూడేళ్ళంటే తక్కువ కాదు కదా. ఇప్పటి రోజుల్లో ఈ రోజు ఉండేవాళ్ళు రేపటికి ఉంటారో లేదో తెలీదు. ఈ మూడేళ్లలో ఏం జరుగుతుందో తెలీదు. అలాంటప్పుడు ఇవన్నీ అనవసరం. నాకిప్పుడు నీతో లైఫ్ మాత్రమే ముఖ్యం అంది చిన్ని. హా ఇడియట్, ఈ మూడేళ్లలో ఏం జరగదు, నువ్వు ఇవేమీ ఆలోచించకు అని ఆమె తలని తన గుండెలకు హత్తుకున్నాడు బాలు. పద, అక్కడ ఫంక్షన్ జరుగుతోంది అంటూ చిన్నీని ఆ టాపిక్ నుంచి డైవర్ట్ చేసి ఫంక్షన్ దగ్గర జరిగే దగ్గరికి తీసుకెళ్లాడు బాలు. అప్పటికే సగం మంది వెళ్ళడం చూసి చిన్ని అక్కడే ఉన్న పల్లవిని పలకరించింది. తనకి ఈ ఇయర్ డిగ్రీ అయిపోతుందని, నెక్స్ట్ ఇయర్ పెళ్లి చేసుకొని యుఎస్ వెళ్ళిపోతుందని పల్లవి చెప్పడంతో, హో కంగ్రాట్స్ పల్లవి, అబ్బాయితో టచ్లో ఉన్నావా అంది చిన్ని. హా చిన్ని, డైలీ కాల్స్ చేస్తాడు, you know he loves me so much అంది పల్లవి పొంగిపోతూ ఆనందంగా. హో అయితే ఆల్ హ్యాపీనా అంది చిన్ని. ఆ కానీ నువ్వేంటి బాలునే పెళ్లి చేసుకుంటావా? నాకే ఇలాంటి సంబంధం వచ్చింది అంటే బాగా చదివి త్వరలోనే డాక్టర్ అవుతున్నావు. ఇంత అందంగా ఉన్న నీకు ఇంకా చాలా మంచి సంబంధాలు వస్తాయి కదా చిన్ని. బాలు అవసరమా? వాడితో ఉంటే నువ్వు లైఫ్ని ఎంజాయ్ చేయలేవు అంది పల్లవి. కొడితే మూతి పళ్ళు రాల్తాయి. పెళ్లి చేసుకునేది ఎంజాయ్ చేయడానికి కాదు, జీవితాంతం మనకొకరు తోడు నీడగా ఉండడం కోసం. నువ్వు అన్న ఆ ఎంజాయ్ కోసం పెళ్లి చేసుకుంటే ఆ ఎంజాయ్మెంట్ అనేది ఓపెన్గా చెప్పాలంటే మోజు తీరాక వదిలేస్తారు. నాకు అలాంటి లైఫ్ వద్దు. జీవితాంతం నన్ను ప్రేమించే బాలు చాలు. You know what, మీ అందరికన్నా ఇక్కడ బాలు మాత్రమే గొప్పవాడు. ఇప్పుడు నన్ను చదివించేది కూడా బాలునే. త్వరలోనే బాలు ఏంటో నీకు తెలుస్తుంది. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి కూతలు కోసావంటే కోసి కూర వండేస్తా అని మాస్ వార్నింగ్ ఒకటిచ్చి కోపంగా అక్కడి నుంచి లేచి అవని దగ్గరకు వెళ్ళిపోయింది చిన్ని. మంచి చెప్పినా అర్థం చేసుకోరు అని చిన్నీని తిట్టుకుంటూ అవనికి గిఫ్ట్ ఇచ్చేసి భోజనం చేసి పల్లవి తన కుటుంబంతో వెళ్ళిపోతే అవని ఫంక్షన్ సంతోషంగా పూర్తి అయ్యింది. ఇప్పటికే లేట్ అయ్యింది, తిను అని లంచ్ ప్లేట్ అవనికి ఇచ్చి అవని వడ్డానం తీశాడు రామ్. నువ్వు తిన్నావా అంది అవని. లేదు, మళ్ళీ తింటాలే అంటున్న రామ్ నోటి ముందు అన్నం కలిపి మొదటి ముద్ద పెట్టింది అవని. నువ్వు తినే బాబు అని అవని తననే చూడడంతో నోరు తెరిచి ఆమె పెడుతుంటే తిన్నాడు రామ్. హాల్లోనే రామ్ అవనిల కుటుంబం, అవని వాళ్ళ అక్క బావ వాళ్ళ పిల్లలు, చిన్ని కుటుంబం, బాలు సుజాత ఇంకా కొంతమంది ఉన్నా ఎవరితో సంబంధం లేకుండా ఇద్దరు వాళ్ళ ప్రపంచంలో ఉన్నారు. అవని తినిపిస్తుంటే తింటూనే ఆమె పూలజడ విప్పేశాడు రామ్. చిన్ని వాళ్ళని చూసి తనని చూడడంతో తినడం ఆపి ఏంటి అని చేతిలో ఉన్న ఫుడ్ చూపించి కావాలా అన్నాడు బాలు. వద్దు అని తల అడ్డంగా ఊపింది. కానీ కావాలంటే పెడతాడో అందరి ముందు లేదో అనుకుంటూ కూర్చొని కొంచెం కొంచెం పక్కకు జరిగి బాలు దగ్గరికి వెళ్ళింది చిన్ని. చిన్ని కన్నా ముందు శివాంశ్ ఆ అని నోరు తెరవడంతో సాంబార్ లైట్గా మిక్స్ చేసి శివాంష్కి పెట్టాడు బాలు. శివాంశ్ గొంతుతో అందరి చూపులు బాలు వైపు తిరగడం చూసి మరి నాకు అని చిన్నగా గొనిగింది చిన్ని. అడగనైతే అడిగింది కానీ బాలు అందరి ముందు పెడతాడో లేదో అని ఎగ్జైట్మెంట్ ఓ పక్క, ఒకవేళ పెడితే అందరూ తనని ఏమనుకుంటారో అని భయం ఓ పక్క చిన్నీలో ఎక్కువ అవడంతో ఆ భయంలోనే బాలు కర్రీ కలిపి తన నోటి ముందు ముద్ద పెట్టడంతో అప్పటి వరకు ఉన్న భయం మర్చిపోయింది చిన్ని. ఆమె కళ్ళ నిండా కన్నీళ్లు చేరాయి. ఎవరు ఉన్నా ఎంతమంది ఉన్నా తన ఆకలి తీర్చడం కోసం బాలు ఎప్పుడూ వెనకడుగు వేయలేదు. తను అంతకు ముందే తిని బాలుకి పెట్టించింది రైస్. నువ్వు ఇంతకు ముందే కదా తిన్నావు అని ఏ రోజు అడగడు. ఏం తిన్నావు గుప్పెడు మెతుకులంటూ తనని ఇంకా అరిచేవాడే.
తను నోరు తెరిచి ఆకలి అని అడగాల్సిన అవసరం లేకుండానే తన కడుపు నింపేవాడు. సగటు ఆడపిల్ల కోరుకునేది తన భర్త మనసులో ప్రేమ, అతను ప్రేమగా తినిపించే రెండు ముద్దలు, తనతో ఓ పది నిమిషాలు ప్రేమగా మాట్లాడడం. ఆమె నోరు తెరిచి ఆ ముద్ద తినడంతో ఆమె కన్నీళ్లు చెంపలపైకి జారకముందే తన చేత్తో తుడిచేశాడు బాలు. ప్రసాద్, వాణి, అవని వాళ్ళ అక్కా బావ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఏంటి బాలు, నేను నీ కోసం సంబంధం చూస్తే ఇక్కడ నువ్వు ఆల్రెడీ సెట్ చేసుకున్నావా అమ్మాయిని అంది అవని వాళ్ళ అక్క. పెద్ద వదిన అంది చిన్ని ఏడుపు మొహం వేసి. అక్క దాన్ని ఏడిపించకు అన్నాడు బాలు నవ్వుతూ. సీరియస్గా బాలు, మా చిన్న మామయ్య కూతురు డిగ్రీ ఫస్ట్ ఇయర్, ఇంకో రెండేళ్ల తర్వాత అయినా దానికి పెళ్లి చేయాలి కదా. నీ గురించి మాకు తెలుసు, నీతో ఉంటే ఇక్కడ మా అమ్మ వాళ్ళు తోడుంటారని అనుకున్నాను. కానీ మీ గురించి ఎలాగో ఇప్పుడైనా తెలిసింది. మీ అమ్మా నాన్నకి తెలుసా అంది చిన్నగా. నీ ఎదురుగానే ఉన్నారు కదా పెద్ద వదిన, అడుగు అంది చిన్ని. తెలుసమ్మా, ఈ సంవత్సరమే పెళ్లి చేయాలని నేను అనుకున్నా. కానీ బాలు చిన్ని చదువు పూర్తయ్యాకే చేసుకుంటా అన్నాడు. ప్రేమించుకున్న వాళ్ళే తమ బాధ్యతలు గుర్తు పెట్టుకొని తర్వాత చేసుకుంటా అని అండర్స్టాండ్లో ఉన్నప్పుడు మనం మాత్రం ఏం చేస్తాం అని ప్రసాద్ చెప్పడంతో, నిజమే అంకుల్, మీ అందరి సపోర్ట్ ఉంది అంటే అంతకు మించి ఏం కావాలి, ఓ సీనియర్ జంట ఇటు జూనియర్ జంట అంది అవని వాళ్ళ అక్క నవ్వుతూ. ఆ మాటలకు అందరూ నవ్వుకున్నారు. అవనికి దిష్టి తీయించాక రూమ్ కి తీసుకెళ్లాడు రామ్. తన ఒంటి మీద ఉన్న చీర తీసేశాక, ఇదేంటి రామ్ ఇంత బరువుగా ఉంది అని నీట్గా మడత పెట్టింది అవని. హా, పట్టు చీర అంటే వెయిట్ ఉంటుంది అని తన షర్ట్ విప్పేసి, నువ్వు కాసేపు పనుకో, ఈరోజు ఆర్డర్ ఒకటి డెలివరీ చేయాలి, నేను వెళ్తున్నా అన్నాడు రామ్. ఈ రోజా అంది అవని. హారా, ఈవినింగ్ ఫంక్షన్కే కదా వాళ్ళు కూడా ఆర్డర్ చేశారు, నువ్వు నిద్రపో, నువ్వు లేచేలోపు తిరిగి వచ్చేస్తా అన్నాడు రామ్ వాష్రూంలోకి వెళుతూ. తన ఒంటి మీద ఉన్న వర్క్ బ్లౌజ్ కూడా దూరం చేశాక ప్లెయిన్ శారీ తీసుకుంటూ ఆగిపోయి బెడ్ పై ఉన్న రామ్ షర్ట్ ని తీసుకుంది అవని. అతని షర్ట్ స్మెల్ చూస్తూ, హా, ఆ పట్టు చీర ఇవ్వలేని ఆనందం వీడి షర్ట్ ఇస్తోందని పెట్టికోట్ పై షర్ట్ వేసుకుంది అవని.
మొహం కడుక్కొని వచ్చిన రామ్ నా షర్ట్ ఎక్కడా అని ఎక్కడా కనపడకపోవడంతో చూస్తూ అవనిని చూసి మెంటల్ మొత్తం చెమట అంటుకుపోయిందే ఇంకొకటి వేసుకో అని నవ్వుతూ అనడంతో నో నాకు ఇదే నచ్చింది అంది అవని బెడ్ పై వాలుతూ. లైట్గా అవనిపై వంగిన రామ్ నేను మాత్రం వద్దు, నా షర్ట్ కావాలి అంతేనా అన్నాడు చిన్నగా అడుగుతూ. రామ్ మెడ చుట్టూ చేతులు వేసి నువ్వు కూడా కావాలరా, కానీ ఇప్పుడు బయటకు వెళ్తున్నావుగా అంది అవని. దాంతో రామ్ అవనిని రెండేసి పైకి లేచి ఈ రెండు రోజులు నన్ను దూరం పెట్టింది నువ్వే అన్నాడు కబోర్డ్లో నుంచి వేరే షర్ట్ తీసుకుంటూ. త్వరగా వస్తావా అంది అవని. చెప్పిన టైంకి వచ్చేస్తా అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టిన రామ్ వెళ్ళాలని చూస్తుంటే అతని షర్టు పట్టుకొని ఆపేస్తూ రామ్ పెదవులపై ముద్దు పెట్టింది అవని. అంతవరకు కష్టంగా ఆమెకి దూరంగా ఉన్న రామ్ అవనిపై వాలుతూ ఆమె పెదవులని అందుకున్నాడు. అతని పెదవుల మధ్యలో నలుగుతున్న తన పెదవులతో అతనికి సహకారం ఇస్తూ మత్తుగా మూసుకుపోతున్న కళ్ళతో రామ్ తలలో చేయి వేసి జుట్టుని బంధిస్తూ తన వైపు లాక్కుంది అవని. తమకంతో ఆమె శరీరాన్ని నలిపేస్తున్న రామ్ గట్టిగా తన చేతులకి తగిలిన ఆమె బంపు వలన స్పృహలోకి వస్తూ అవనికి కష్టంగా దూరం జరిగాడు. వచ్చాక చెబుతానే నీ పని, అనవసరంగా నన్ను రెచ్చగొడుతున్నావని అవని తన పెదవిని కొరికేయడంతో నాలుకతో తడుముకుంటూ వెళ్ళాడు రామ్.